వెల్కమ్ టు అవర్ ఛానల్ సనాతన ధర్మంలో తొలి ఏకాదశి ఎంతో ప్రాముఖ్యత ఉంది ఏకాదశి శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడింది ఏడాదిలో వచ్చే ప్రతిదీకి ఒక్కొక్క పేరు ఒక్కొక్క విశిష్టత ఉంటుంది యొక్క ఆషాఢ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి స్థితికి తొలి ఏకాదశిని అని దేవసైని ఏకాదశి అంటారు అయితే ఈ తొలి ఏకాదశి నుంచే హిందువులు పండుగలు మొదలవుతాయని నమ్మకం అంతేకాదు రోజున రక్షకుడిన శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడని నమ్మకం ఈరోజు తొలి ఏకాదశి ఎప్పుడు వచ్చింది ప్రాముఖ్యత పూజా విధానం గురించి తెలుసుకుందాం ప్రతి సంవత్సరం తొలి ఏకాదశి పండుగను ఆషాఢ మాసం శుక్లపక్ష ఏకాదశిని జరుపుకుంటారు ఈరోజు విష్ణువుకి అంకితం చేయబడింది ఇది చాలా పవిత్రమైన రోజు ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో యోగనద్రలోనికి వెళ్ళి నాలుగు నెలలు విశ్రాంతి తీసుకుంటాడని నమ్ముతారు ఈ కాలాన్ని చాతుర్మాసం అంటారు ఈ సమయంలో వివాహం గృహప్రవేశం వంటి శుభకార్యాలు జరగవు భక్తులు ఈ రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని పూజించి మోక్షాన్ని కోరుకుంటారు ఇటువంటి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఐదు తొలి ఏకాదశి ఎప్పుడు వచ్చిందనే విషయం గురించి తెలుసుకుందాం ఈ ఏడాది ఆషాఢ మాసం శుక్లపక్ష రోజున శుక్లపక్షి రోజు తొలి ఏకాదశి అంటారు ఈసారి తిది జూలై ఆరు వచ్చింది హిందూ క్యాలెండర్ ప్రకారం తిది జూలై ఐదు సాయంత్రం ఆరు గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమై జూలై ఆరవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పద్నాలుగు ముగుస్తుంది పద్నాలుగు నిమిషాలకు ముగుస్తుంది ఉపవాసం ఎల్లప్పుడూ ఉదయం తిది రోజున పాటిస్తారు కనుక తొలి ఏకాదశిని జూలై ఆరుని పాటించాలి ఉంటుంది ఈ రోజు నుంచి కూడా ఈ రాశిల వారికి అద్భుతమైన యోగాలు ఉన్నాయి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో వీరి జీవితంలో ఎన్నో యోగాలు చూడబోతున్నారని ఉన్నారని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు మొట్టమొదటి రాశి కర్కాటక రాశివారు కర్కాటక రాశి జాతకులకు ఇది అతి అద్భుతమైనటువంటి టైంగా చెప్పవచ్చు సులభంగా ఎన్నో విజయాలను ఉన్నారు ఈ రాశి వారు అందుకు అదృష్టం తోడు కాబోతుంది శుక్రుని ప్రభావము ఎక్కువగా ఉండటంతో వీరి యొక్క సంపాదన అద్భుతంగా పెరుగుతుంది కర్కాటక రాశి జాతకులకు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరికి కూడా మంచిగా కలిసి వస్తుంది అదనంగా ఆదాయ వనరులు కూడా తోడవుతాయి డబ్బులు కూడా పొదుపు చేస్తారు పెట్టుబడులు పెడతారు వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు వస్తాయి వచ్చిన డబ్బును భవిష్యత్తులో రాబడిగా కూడా ఉన్నారు కర్కాటక రాశి వారికి ఇది ఒక శుభ సమయంగా చెప్పుకోవచ్చు కర్కట వారి జీవితంలో మరుపులేని దీవితంగా ఉండబోతుంది అదేవిధంగా లాభస్థానంలో రాహు ప్రవేశించడము ధనస్థానంలో కుదురు సంచారం వల్ల ఆదాయం కూడా అద్భుతంగా ఎప్పుడముబ్బడిగా పె పెరిగి వృద్ధులోనికి రాబోతు ఉన్నారు ఈ రాశివారి భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది షేర్లు ఆర్థిక లావాదేవీలు బాగా కలిసి వస్తాయి ఆరోగ్యం కూడా అద్భుతంగా ఉంది కర్కాటక రాశి జాతకులకు ఎంతో అద్భుతమైనటువంటి రోజులు రాబోతు ఉన్నాయి కర్కాట రాశి వారి ఆరోగ్యం కూడా కుదురుపడుతుంది అనుకోకుండా కూడా ఎన్నో శుభ ఫలితాలు యోగాలు వచ్చి వీరి జీవితమే మారిపోబోతుంది ముఖ్యంగా కర్కాటక రాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో అధికార యోగం పట్టే అవకాశం ఉంది ఉద్యోగాలు మారే ప్రయత్నాలు తప్పకుండా ఈ రాశి వారికి సఫలీకృతం అవ్వబోతు ఉన్నాయి కర్కాటక రాశి వారికి మంచి మంచి అవకాశాలు వస్తాయి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఈ రాశిలో ఉన్నటువంటి నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలన్నీ కూడా ఫలించి ఉద్యోగంలో వీర్తి ప్రతిష్టలు కూడా పొందుతారు సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పొందేటటువంటి రోజులు ఈ రాశి వారికి రాబోతూ ఉన్నాయి ఇది అత్యద్భుతమైనటువంటి సమయము కుటుంబ సమస్యలు వ్యవహారాల్లో కూడా జీవిత భాగస్వాములు కూడా సంప్రదించడం చాలా మంచిది వృత్తి ఉద్యోగాల్లో కూడా పనివారం ఎంత పెరిగినప్పటికీ కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను కర్కాటక రాశి వారు పొందబోతూ ఉన్నారు వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు వ్యాపారాలు కూడా నిదానంగా ముందుకు సాగిపోతూ ఉన్నాయి ఆర్థికమైనటువంటి లాభాలు రాబోతూ ఉన్నాయి ఎన్నో శుభవార్తలు వింటారు కుటుంబ సమేతంగా కూడా దైవ దర్శనాలకు వెళ్ళడం చేస్తూ ఉంటారు విద్యార్థులు శ్రమతో ఫలితాలను తప్పకుండా పొందుతారు ప్రేమ వ్యవహారాలలో ఉన్నటువంటి వ్యక్తులకు అనుకూలంగా ఉంటుంది సుబ్రహ్మణ్య అష్టకం పట్టణం వల్ల రాహుకేతుల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి రుచిక రాశి జాతకులు రుచిక రాశి వారికి శుక్రని యొక్క ప్రభావంతో ఈ రాశి జాతకులకు బాగా కలిసి రాబోతుంది జీవితంలో ముందడుగు వేస్తారు అద్భుతమైనటువంటి శిఖరాలను చేరుకోబోతున్నారు భౌతిక సుఖాలను పొందుతారు వ్యాపారస్తులకు కూడా ఎంతో లాభసాట్టుగా ఉంటుంది కొత్తగా వ్యాపారాలు ప్రారంభించినటువంటి వ్యక్తులకు అద్భుతంగా ఉంటుంది ఇతర వ్యాపారంలో కూడా ఎంతో అద్భుతమైనటువంటి పెట్టుబడులు పెడతారు ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించే యోచనలు కూడా ఉన్నాయి గతంలో మొదలు నిలుచుకునేటువంటి పనులు సమయంలో పూర్తి చేస్తారు ఆస్తుల పరంగా కూడా మంచి శుభవార్తలు కూడా వింటారు ఎన్నో యోగాలు ఈ రాష్ట్ర వారికి ఉన్నాయి శుక్రుడు కుజుడు రవి బుధుడు అనుకూలంగా మారటం వల్ల ఆదాయం కూడా ఎంతో అద్భుతంగా విస్తరిస్తుంది ఇబ్బడి ముబ్బడిగా ఆదాయం పెరుగుతుంది ఆదాయ వనరులన్నీ కూడా విస్తరించబోతూ ఉన్నాయి పట్టుదలగా ఆర్థిక వ్యక్తిగత సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోబోతు ఉన్నారు కుటుంబ జీవితంలో కూడా ఊహించినటువంటి ఎన్నో శుభపరిణామాలు ఉన్నాయి వెళ్ళి గృహప్రవేశం వంటి శుభకార్యాలు జరుగుతాయి వృత్తి వ్యాపారాలు కూడా ఎంతో లాభసాటిగానే ఉండబోతున్నాయి ఇంటా బయట మీ మాటకు ఇల్లు పెరుగుతుంది తండ్రి వైపు నుంచి స్థిరాస్తి సంబంధమైన లాభాలు పొందుతారు నిరుద్యోగుల ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి ఉద్యోగంలో కూడా మరో భర్షితులు కూడా జరుగుతాయి భారీగా అలంకరణ చేస్తారు బంధువులతో కలిసి ముందడుగు వేస్తారు మీకంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకోపోతూ ఉన్నారు ఉచికి రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంలో చెప్పుకోవచ్చు అదృష్టం బట్టబుడున తర్వాత రాసి రాశి వారు రాసి వారికి కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయేటటువంటి రోజులు రాబోతున్నాయి వివిధ కోరికలన్నీ ఈ పూర్తిగా చూ చూస్తారు ఉద్యోగస్తులకు ఉన్నత స్థాయికి చేరుకోబోతు ఉన్నారు సంతానం నుంచి కూడా ఎన్నో శుభవార్తలు వింటారు ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు రావాల్సినటువంటి బకాయిలు చేతికి ఉంటాయి కుటుంబ సభ్యులంతా కూడా పుణ్యక్షేత్రాలు సందరిస్తారు ఆందోళన ఆందోళన పన్ను అవసరం లేదు ఏ పని చేసినా పనిలో మీదే పై చేయడానికి అక్క అతి అద్భుతమైనటువంటి స్థాయిగా చెప్పుకోవచ్చు మిథున రాశి వారికి ధనస్థానంలో బుధుడు తృతీయంలో కుదురు సంచారం వల్ల విదేశీ అవకాశాలు లభిస్తాయి మిథున రాశి వారి యొక్క భవిష్యత్తు ప్రశాంతంగా సాగిపోతూ ఉంటుంది కుటుంబ జీవితం కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతుంది రాద వదిలేసుకున్న డబ్బు కూడా చేతకందుతుంది వృత్తి వ్యాపారాలు కూడా అద్భుతంగా విస్తరిస్తాయి ఉద్యోగంలో కూడా సమర్థవంతంగా బాధ్యతలు లక్ష్యాలను పూర్తి చేస్తారు దీర్ఘకాలిక రుణాల నుంచి కూడా బయటపడతారు దీర్ఘకాలిక రుణాలు సైతం విముక్తి పొందే అవకాశాలు ఉన్నాయి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు కూడా తేలిగ్గా విజయాలను సాధిస్తారు ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతారు సుందరాకాండ పారాయణం చేయటం వల్ల ఎన్నో సుఫలితాలు రావడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సాయముగా చెప్పుకోవచ్చు వారికి ఇది ఒక అద్భుత సమయము వారికి కూడా కొన్ని ఏళ్ళ తర్వాత వస్తున్నటువంటి యొక్క అదృష్టి వీరి జీవితంలో కొన్ని యోగాలు ఇవ్వబోతుంది భాగ్యస్థానంలో గురువు లాభస్థానంలో కుజుడు దశమ స్థానంలో రవి బుధుల సంచారం వల్ల రాశివారికి జీవితం అద్భుతంగా ఉంటుంది వృత్తి ఉద్యోగాల్లో కూడా ఎన్నో మార్పులు రాబోతు ఉన్నాయి కుటుంబ జీవితంలో కూడా ఎక్కువ శుభపరిణామాలు చోటు ఉన్నాయి ప్రతి పనులను కూడా వేగం చురుకుతరం పెరుగుతాయి తులారాశి వారికి ప్రతీ ప్రయత్నం సఫలమవుతుంది అనుకున్నటువంటి పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసిస్తారు ఆకస్మిక ధన లాభానికి అవకాశాలు ఉన్నాయి వృత్తి వ్యాపారాల్లో కూడా ఆశించినటువంటి పురోగతి సాధిస్తారు ఉద్యోగాల్లో పదోన్నతి వస్తుంది నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ప్రయాణిస్తాయి ముఖ్యమైన వ్యవహారాల్లో కూడా ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని ముందడుగు వేస్తారు ఏదనుకుంటే సాధించడానికి ఇది అత్యద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు ప్రేమ వ్యవహారాల్లో సాన్నిహిత్యం పెరుగుతుంది ఆధ్యాత్మిక చింతన కూడా పెరుగుతూ ఉంటుంది ఏవైతే కోల్పోయారు అవన్నీ తిరిగి సంపాదించుకునేటువంటి కాలం వీరికి రాబోతుంది సంఘంలో కీర్తి ప్రతిష్టలు గౌరవ మర్యాదలు పెరుగుతాయి తులారాశి వారి ఎన్నో విజయాలతో ముందడుగు వేస్తారు ఈ రాశి వారి యొక్క భవిష్యత్తు ఎంతో అమోఘంగా అద్వితీయంగా ఉండబోతుంది ఎంతో చురుకుతనంతో ముందడుగు వేస్తారు కుటుంబ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి ఎన్నో శుభ మనం చూసుకోబోతు ఉన్నారు ప్రతి పనిలోనూ కూడా చురుకుతనం అనేది రాశి వారికి ఉంటుంది ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకొని జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగడానికి ఇది అతి అద్భుతమైనటువంటి టైంగా చెప్పుకోవచ్చు వృత్తి ఉద్యోగంలో ఉన్నటువంటి మార్పులు మామూలుగా ఉండవని చెప్పచ్చు వీడియో స్థితి మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి